దీక్ష యాప్ను ప్లేస్టోర్లో ఎలా డౌన్లోడ్ చేయాలి అనేది, దాంతోపాటు దీక్ష యాప్ ద్వారా మనం లీప్ యాప్కి సంబంధించినటువంటి user ID, password enter చేసి ఏ విధంగా లాగిన్ కావాలి అనేది కూడా చూద్దాం. అయితే ఈరోజు స్కూల్ కాంప్లెక్స్ సంబంధించి ఏవైతే TLM videos ఉన్నాయో వాటిని కూడా ఎలా చూడాలో కూడా వీడియో ద్వారా తెలుసుకుందాం. దానికోసం మనం ఇక్కడ దీక్ష యాప్ ఓపెన్ చేశాను, ఇన్స్టాల్ చేస్తున్నాను. ఇన్స్టాల్ చేసిన వెంటనే మనకు ఓపెన్ చేసిన తర్వాత దీక్ష యాప్ అనేది ఈ విధంగా మనకు కనిపిస్తుంది. ఇందులో మనకు ఇంగ్లీష్ అనేది ఫస్ట్గా చూజ్ చేయండి, ప్రిఫర్డ్ లాంగ్వేజ్. తర్వాత న్యూ యూజర్ పైన క్లిక్ చేయండి. న్యూ యూజర్ పైన క్లిక్ చేసిన వెంటనే మనకు ఈ విధంగా వస్తుంది. ఇందులో టీచర్ను సెలెక్ట్ చేయండి. టీచర్ను సెలెక్ట్ చేసిన తర్వాత మనకు బోర్డు, మీడియం, క్లాస్ ఈ మూడు కూడా చూజ్ చేయండి. బోర్డు ఆంధ్రప్రదేశ్ స్టేట్ తీసుకోండి. తర్వాత మీడియం ఏదైనా ఒక దానిని మీరు చూజ్ చేసుకోండి, ఇంగ్లీష్ are Telugu. తర్వాత క్లాస్ అనేది ఏదైనా దేన్నైనా ఒక దాన్ని చూజ్ చేయండి. క్లాస్ సెలెక్ట్ చేసిన కంటిన్యూ ఏదైతే ఉందో కంటిన్యూ పైన క్లిక్ చేయండి. కంటిన్యూ పైన క్లిక్ చేసిన వెంటనే మనకు ఈ విధంగా లాగిన్ డీటెయిల్స్ అడుగుతుంది. ఇందులో మనకు లాగిన్ విత్ స్టేట్ సిస్టమ్ అని ఉంది చూసారా, సెకండ్ ఆప్షన్ సెంటర్లో ఉంది, మిడిల్లో ఉంది. లాగిన్ విత్ స్టేట్ సిస్టమ్ దానిపైన క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన వెంటనే సెలెక్ట్ your state ఉంటుంది కాబట్టి అక్కడ మనం ఆంధ్రప్రదేశ్ స్కూల్ ఎడ్యుకేషన్ ఏదైతే ఉందో దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మనకు ఈ విధంగా లాగిన్ డీటెయిల్స్ అడుగుతుంది. ఈ లాగిన్ డీటెయిల్స్లో మనం ఖచ్చితంగా లీప్ యాప్కి సంబంధించినటువంటి user ID అలాగే password అనేది ఇక్కడ మనం ఎంటర్ చేసి కింద ఉన్నటువంటి క్యాప్చా కోడ్ ఏదైతే ఉందో దాన్ని మనం యాజ్ it ఈజ్గా ఎంటర్ చేసి అక్కడ సైన్ ఇన్ బటన్ ఏదైతే ఉందో సైన్ ఇన్ పైన క్లిక్ చేయండి. సైన్ ఇన్ పైన క్లిక్ చేసిన వెంటనే మనకు ఈ విధంగా లోడింగ్ అయ్యి మనకు ఈ దీక్ష యాప్ అనేది ఓపెన్ అవుతుంది. సో ఈ విధంగా మనం దీక్ష యాప్ అనేది leap app password user ID ద్వారా మనం లాగిన్ కావచ్చు. డీటెయిల్స్ అన్నీ ఒకసారి చెక్ చేసుకోవచ్చు. మన డీటెయిల్స్ అన్నీ మనకు ఇక్కడ అన్నీ కూడా ఎనేబుల్గా ఉంటాయి. అయితే ఇప్పుడు మనం ఈ యాప్కు సంబంధించినటువంటి ప్రొఫైల్ ఏదైతే ఉందో ఆ ప్రొఫైల్ కూడా 100% చేసుకోండి, ఒకలా అడుగుతూ ఉంటుంది అది. అయితే ఈ దీక్ష యాప్లో TLM వీడియోస్ను మనం ఏ విధంగా చూడాలి అనేది ఒకసారి చూద్దాము. ఇందులో ఈ TLM videos మనం చూడాలంటే ఇందులో మనకు కనిపించదండి. ఇక్కడ ఈ డీటెయిల్స్లో మనకు చాలా మటుకు ఎన్ని సెర్చ్ చేసినా సరే కనిపించదు. కాకపోతే సింపుల్గా సెర్చ్ ఐకాన్ పైన క్లిక్ చేసి TLM videos అని క్లిక్ చేయండి. అలాగే అక్కడ ఫిల్టర్స్ ఉంటాయి రైట్ సైడ్ కార్నర్లో పైన, ఆ ఫిల్టర్ పైన క్లిక్ చేసి మనం ఇక్కడ ఆంధ్రప్రదేశ్ చూస్ చేసిన వెంటనే TLM videos, అలాగే ఫిల్టర్లో ఆంధ్రప్రదేశ్ చూస్ చేసిన వెంటనే మనకు హ్యాండ్ మేడ్ TLM అన్ని వీడియోస్ మనకు కనిపిస్తాయి. ఇందులో hand made TLM guaranteed FLN Andhra Pradesh పైన క్లిక్ చేస్తే మనకు సబ్జెక్ట్ వైజ్గా ఆల్ the ఉన్నట్లయితే సబ్జెక్ట్ వైజ్గా మనకు మ్యాథ్స్, ఇంగ్లీషు, అలాగే తెలుగు సంబంధించిన వీడియోస్ అన్నీ కూడా ఉంటాయి. ఇందులో ఏదైనా ఒక వీడియో పైన మనకు కావలసినటువంటి వీడియో పైన క్లిక్ చేసి ఆ వీడియోను మనం చూడవచ్చు. ఈ విధంగా మనం డైరెక్ట్గా దీక్ష యాప్ ఓపెన్ చేసి లీప్ యాప్కి సంబంధించినటువంటి యూజర్ ఐడి పాస్వర్డ్ ఎంటర్ చేసి మనం TLM videos అనేవి చూడవచ్చు. అలా కాకుండా గో త్రో బై లింక్, వాట్సాప్లో వచ్చినటువంటి లింక్ ద్వారా మనం ఏ విధంగా దీక్ష యాప్లో వీడియోస్ చూడవచ్చు అనేది కూడా చూద్దాం. ఈ విధంగా మనకు నేను డిస్క్రిప్షన్లో కావాలంటే ఈ మెసేజ్ మీకు ఇస్తాను. ఇందులో ఆ పైనటువంటి దీక్ష ఏదైతే లింక్ ఉందో దానిపైన క్లిక్ చేస్తే మనం ఈ విధంగా అడుగుతుంది. ఇందులో మళ్ళీ లాగిన్ విత్ స్టేట్ సిస్టమ్ పైన క్లిక్ చేయండి. అలాగే సెలెక్ట్ దగ్గర state Andhra Pradesh school education choose చేసి సబ్మిట్ చేయండి. సబ్మిట్ చేసిన వెంటనే మనకు ఇక్కడ లీప్ యాప్కి సంబంధించినటువంటి యూజర్ ఐడి పాస్వర్డ్ ఎంటర్ చేసి క్యాప్చా కోడ్ యాజ్ it ఈస్గా ఎంటర్ చేసి సైన్ ఇన్ పైన క్లిక్ చేయాలి. సో సైన్ ఇన్ పైన క్లిక్ చేసిన వెంటనే మనకు దీక్ష యాప్లో డైరెక్ట్గా ఏదైతే TLM videos ఉన్నాయో మనకు కావలసినటువంటి దాని ఆ లింక్ అనేది డైరెక్ట్గా మనకు కనిపిస్తుంది. సో ఈ విధంగా మనం లింక్ ద్వారా కూడా మనం వెళ్ళవచ్చు. లేదు అంటే దీక్ష యాప్ని మనం డైరెక్ట్గా అలా ఓపెన్ చేసి లీప్ యాప్కి సంబంధించినటువంటి యూజర్ ఐడి పాస్వర్డ్ ఎంటర్ చేసి కూడా TLM videos మనం సెర్చ్ చేయవచ్చు. సో రెండు రకాలుగా కూడా మనం చేయొచ్చు. సో ఏదైతే మీకు అనుకూలంగా ఉంటుందో అది దాని ద్వారా మనం వెళ్ళవచ్చు. అయితే ఈ లింక్ అనేది నేను ఖచ్చితంగా డిస్క్రిప్షన్లో మీకు ఈ మెసేజ్తో పాటు లింక్ కూడా నేను మీకు ప్రొవైడ్ చేస్తాను. సో దాని ద్వారా మీరు వెళ్ళవచ్చు. ఇక్కడ మనకు FLN videos అయితే మనకు ఇక్కడ అన్నీ ఉన్నాయి. TLM guaranteed FLN Andhra Pradesh ఉంది. సో ఈ వీడియోస్లో మనకు తెలుగు సంబంధించిన, మ్యాథ్స్ సంబంధించిన, ఇంగ్లీష్ సంబంధించినటువంటి వీడియోస్ అయితే మనకు అందుబాటులో ఉన్నాయి. సో ఈ వీడియోస్ని మనం చూసి TLM అనేది తయారు చేయవలసి ఉంటుంది. Thank you.
Comment, and subscribe.